Welcome to KTV news. Pulivendula మండలం నల్లపురెడ్డిపల్లె గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు ఓబుల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పులివెందుల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మారెడ్డి భరత్ రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన మారెడ్డి భరత్ రెడ్డి గారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు పులివెందుల అభివృద్ధిపై వైసీపీకి చిత్తశుద్ధి లేదని, 5 ఏళ్లు అధికారంలో ఉన్నా కూడా పులివెందులను పట్టించుకోలేదు, పులివెందుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎంతో చేస్తుంది అని, ఎర్రబల్లె చెరువు ఉన్న దీర్ఘకాలిక సమస్యను పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి 48 గంటల్లోనే పరిష్కరించాడు. పులివెందుల అభివృద్ధి బీటెక్ రవితోనే సాధ్యమని, బీటెక్ రవి గారి నాయకత్వంలో పనిచేసేందుకు మేము స్వచ్ఛందంగా వైసీపీ నుండి టీడీపీలోకి చేరామని తెలిపారు.